హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మిరగాయలు గేట్ చేస్తున్నాం. ఇది రెండో కోత. ఇగో అదిగో అలా గేట్ చేసినాక కాయల్ని
పొట్టు లేకుండా
పొట్టు లేకుండా ఉల్లివా
రొల్లి గంపకెత్తుకొని పోయి మండి మీద
అంటే కాయ కోసేటప్పుడు ఆకు మొత్తము వచ్చిద్ది, పూత అంతా రాలిద్ది. అట్ట పోస్తే బూజు వచ్చిద్దని ఇదిగో కాయ అంతా రొల్లి ఇదిగో
రొల్లుకొని బాగా ఆకంతా ఆకు రాకుండా రొల్లి గంపకెత్తుకొని మండి మీద పోసుకోవాలి.
ఇంగో
కాయలు మండి మీద పోసుకున్నాక కాయ ఏంటంటే అణిగి బాగా సాఫీగా నీట్గా బాగుంటాయి. కాయ మండి మీద పోసుకుంటే
అదిగో అట్లా మండిమేన ఇట్టా ఎండిన కాయ అంతా గేడు చేసినాక ఇదిగో ఇదిగో ఇట్లా మండె పోసి ఇదిగో మండె పోసుకుంటే కాయ ఇదిగో కొన్ని ఇలా ముడతగా ఉన్నట్టు ఉంటాయి.
మండి మీద పోసుకుంటే
ఇవనేది కాయ మండె మీద అణిగినట్టు పోయి సాపీగా వస్తాయి కాయ అనేది. ఇదిగో ఇదిగో కాయ అనేది సాపీగా వచ్చిద్ది ఇట్లా మండె పోసుకుంటే. ఏడన్నా కాయ అరకాయ దమ్ముగా ఉన్న ఆ మండి మీద అనేది పీకిద్ది ఏం లేకుండా. ఇదో కింద పొట్టు కూడా చూడు తొలినోయి.
రొల్లి గంపకెత్తుకొని పోతున్నా గంపకెత్తుకొని.
అదిగో అట్లా మండి మీద పోస్తారు. మొత్తం సదరాంగ మండి నాలుగు పచ్చాలు సదరాంగ అనుకొని. ఇది రెండో కోత. కింటాకొచ్చి ఒక్కోసారి 15 మంది 14 మంది అట్లా పడతారు. కాయలు కానీ బాగా కోస్తే నిండా ఉండి 11 మంది 10 మంది పట్టేది నిండా కాయ ఉండి కానీ కోస్తే. ఒక్కోసారి కాయ పలసాంగా ఉన్నప్పుడు 14 13 15 మంది ఆ కింటాకు పడతారు. ఇదిగో మేమైతే ఎండకు కూడా ఈరోజు కాయ ఆరలేదని ఎండలోనే కూర్చొని గేటు చేసుకుంటున్నాం. నెట్టిన కాయ ఎమ్మటే ఆరిద్దని. చూడండి మిరగాయలు, తాలుగాయలు ఒక సైడు, ఎర్రగాయలు ఒక సైడు. మునుపు కోత అయితే మా మూడు భాగాలు తాళైతే ఒక భాగం ఎరిపే వచ్చింది, ఇప్పుడు కొంచెం తగ్గింది.
కూలోళ్ళ బాధ కూలోళ్ళది.
ఎవరు బాధ వాళ్ళది పెన్నా.
ఏం చేయమంటావు?
అది సంగతి ఫ్రెండ్స్.
కాయలు ఆరిన కాయలు దున్నుకొని
ఇగో దున్నుతుండు. ఆరనకాయ దున్నుకోవాలా, 2 సార్లు దున్నుకుంటే
రోజుకి 2 సార్లు దున్నాలి.
ఎండజామున అదిగో
అవి ఆరి పొట్టంతా ఊడిపోతుంది.
బోధలు చేస్తే
అంటే ఏడన్నా కాయకి పొట్టున్నా ఆకున్నా అదంతా అడుగు పడిపోద్ది.
బోధలు చేస్తే బాగుంటుంది.
కింద పచ్చికాయ, ఇదే కాయ పచ్చి ఉంటుంది, పండుగాయ నీరున్న కాయ అంతా అదిగో అట్లా దున్నుకోవటం వల్ల ఆ నీరంతా ఆ కాయ అంతా తిరగబడి ఎండకి ఎండిపోద్ది. లేకపోతే దున్నకపోతే బూజు వచ్చిద్ది. అందుకని అటు దున్నుకోవాలి కాయ కూడా. మనకి తొందరగా ఎండాలంటే రోజుకు 2 సార్లు దున్నితే మేమైతే అలా దున్నుకుంటాం. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.